నేను మీ శ్రీకాంత్. ఉల్లి మొక్క, ఆనియన్ ప్లాంట్. ఇది ప్రధానంగా కూరగాయల ఉత్పత్తిలో చాలా ముఖ్యమైనది. ఇది ప్రపంచవ్యాప్తంగా వంటల్లో, ఔషధాల్లో మరియు ఆరోగ్య పరిరక్షణలో విస్తృతంగా ఉపయోగించబడుతుంది. ఉల్లి మొక్క సాధారణ పేర్లు: తెలుగు ఉల్లి, English onion, scientific name Allium cepa. కుటుంబం అమరిలిడేసియాయ్. ఆవిర్భావ ప్రాంతం మధ్య ఆసియా, అయితే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సాగు జరుగుతోంది. ఉల్లి శాస్త్రీయ వివరణ. ఉల్లి శాస్త్రీయ నామం అలియం సపా. ఇది రెండు భాగాలుగా ఉంటుంది. 1. ఆలియం జాతి, జీనస్. ఇది ఉల్లిపాయలు, వెల్లుల్లి, గార్లిక్, ప్యాజ్, లీక్, శాలగం, షలాట్స్ మొదలైన వాటికి చెందిన పెద్ద జాతి. ఈ జాతిలోని మొక్కలకు ప్రత్యేకమైన వాసన మరియు రుచి ఉంటుంది. ఇవి చాలా పోషకాహార విలువ కలిగినవి. 2. సపా విధం, స్పీషీస్. ఇది ఉల్లిపాయకు ప్రత్యేకంగా ఇచ్చిన పేరు. దీని ద్వారా ఈ మొక్క అలియం జాతిలో సపా అనే ప్రత్యేక విభాగానికి చెందినదని అర్థం. అలియం సపా యొక్క ముఖ్య లక్షణాలు: ఊదా లేదా తెల్ల బల్బులు ఉండే మొక్క. ఆకులు పొడవుగా, నీలి ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ఇది సాధారణంగా విత్తనాల ద్వారా లేదా మొక్కలు నాటడం ద్వారా పెరుగుతుంది. ఆవిర్భావ ప్రాంతం మధ్య ఆసియా, అయితే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సాగు జరుగుతోంది. ఉల్లి మొక్క యొక్క శాస్త్రీయ లక్షణాలు, బొటానికల్ క్యారెక్టరిస్టిక్స్. 1. వృక్ష రూపం, హ్యాబిట్. ఉల్లి మొక్క బయనియల్ ప్లాంట్, కానీ సాగు పరంగా సంవత్సరపు, యాన్యువల్ మొక్కగా సాగు చేస్తారు. దీనికి బల్బ్ అనే నిల్వ భాగం ఉంటుంది. ఇది భూమిలో పెరుగుతుంది. 2. కాండం, స్టెమ్. అసలు కాండం చాలా చిన్నది, డిస్క్ షేప్ ఆకారంలో బల్బ్ అడుగున ఉంటుంది. పుష్పించే సమయంలో పైకి పొడవుగా ఫ్లవరింగ్ స్టాక్ వస్తుంది. 3. ఆకులు, లీవ్స్. ఆకులు పొడవుగా, గుండ్రని గొట్టంలా, హాలో are cylindrical ఉండే మాంసలమైనవి. ఆకుపచ్చ లేదా నీలి ఆకుపచ్చ రంగులో ఉంటాయి. 4. గడ్డకట్టే భాగం, బల్బ్, మట్టి అడుగున వృద్ధి చెందే భాగం. దీనిలోనే పోషకాలు నిల్వ ఉంటాయి. బల్బ్ అనేది మాంసలమైన తేనె ఆకుల సాంద్రత. ఇది ఆహార నిల్వ భాగం. దీనినే మనం వంటలలో ఉపయోగిస్తాం. పూతరంగు తెలుపు, ఎరుపు రంగుల్లో లభించవచ్చు. 5. పుష్పాలు, ఫ్లవర్స్. పుష్ప సమూహం, ఉంబేల్ ఇన్ఫ్లరెసెన్స్. పుష్పాలు చిన్నవి, తెలుపు లేదా ఊదా రంగులో ఉంటాయి. ఇవి ముక్కు వంటి గొట్టంపై, స్కేప్ పై భాగంలో వస్తాయి. 6. విత్తనాలు, సీడ్స్. విత్తనాలు నల్లగా, చిన్నవిగా, త్రిభుజాకారంగా ఉంటాయి. వీటి ద్వారా నూతన మొక్కలు ఎదుగుతాయి. ఉల్లిపాయ మొక్క వర్గీకరణలో ప్రత్యేకతలు: ఉల్లిపాయలు ఉప్పు, చక్కెరల సమతుల్యత నిర్వహించడంలో సహాయపడతాయి. యాంటీబ్యాక్టీరియల్, యాంటీఆక్సిడెంట్ గుణాలు కలిగి ఉంటాయి. వృద్ధి కాలం: ఉల్లి మొక్క సాధారణంగా 90 నుండి 120 రోజుల్లో పండుతుంది.
వాతావరణ అవసరాలు. వాతావరణం: ఉష్ణ మరియు సమశీతోష్ణ వాతావరణంలో మంచిగా పెరుగుతుంది. మట్టి, డ్రైనేజ్ ఉన్న శాండీ లోమ్ నేల ఉత్తమం. నీటి అవసరం: తగినంత నీరు కావాలి, కానీ నీరు నిలువకుండా చూడాలి. ఉల్లి సాగు, ఆనియన్ కల్టివేషన్. వాతావరణం: ఉష్ణ మరియు సమశీతోష్ణ వాతావరణం అవసరం. పుష్కలంగా సూర్యప్రకాశం ఉండాలి. తేమగా ఉండే, నీరు నిలవని నేలలు మంచివి. నేల: శాండీ లోమ్ లేదా లోమీ సాయిల్స్ మంచి ఫలితాలు ఇస్తాయి. pH 6.0, 7.5 మధ్యం కావాలి. మట్టి డ్రైన్ అయ్యే విధంగా ఉండాలి. విత్తనాల నాటకం, sowing. Kharif, June, July. Rabi, October, November. గ్రీష్మకాలం, సమ్మర్, జనవరి, ఫిబ్రవరి. ఎరువులు: రాసాయనిక ప్లస్ జీవ ఎరువులు కలిపి వాడితే మంచి దిగుబడి వస్తుంది. పొలం నిర్వహణ: సాగు సమయంలో తక్కువగా కానీ తగినంత నీరు ఇవ్వాలి. తెగుళ్ళు, పురుగులు, మాల్స్ నివారణ కోసం జాగ్రత్తలు అవసరం. ఉల్లి రకాల కొన్ని. 1. భీమా సూపర్. ఇది పెద్ద ఎరుపు ఉల్లి రకం. ఇది అధిక దిగుబడి ఇస్తుంది. రబీ కాలానికి అనుకూలంగా ఉంటుంది. మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది. 2. భీమా శక్తి. ఈ రకం తేమకి నిరోధకత కలిగి ఉంటుంది. దీని నిల్వ సామర్థ్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది ఎక్కువ రోజులు చెడిపోకుండా ఉంటుంది. 3. అగ్రిఫౌండ్ లైట్ రెడ్. ఇది లేత ఎరుపు, గులాబీ రంగులో ఉంటుంది. ఇది రబీ కాలానికి అనుకూలంగా ఉంటుంది. మార్కెట్ డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. 4. భీమా రాజ్. ఈ రకం బల్బులు గులాబీ రంగులో ఉంటాయి. ఇది నిల్వకు చాలా అనుకూలం. రబీ కాలంలో సాగు చేస్తారు. 5. పూసా రెడ్. ఇది ఖరీఫ్ కాలానికి అనువైన ఉల్లి రకం. మధ్యస్థ పరిమాణంలో బల్బులు వస్తాయి. సాధారణంగా నిల్వ సామర్థ్యం కొద్దిగా ఉంటుంది. 6. అర్క నికేతన్. ఇది నిల్వ కోసం మంచి ఎంపిక. దీని బల్బులు గట్టి ఉంటాయి. ఎక్కువ రోజులు నిల్వ ఉంచవచ్చు. మార్కెట్ ధరల పెరుగుదల సమయానికి విక్రయించవచ్చు. 7. ఎన్హెచ్ఆర్డిఎఫ్ రెడ్. ఇది తక్కువ కాలంలో పండే రకం. మంచి దిగుబడితో పాటు మార్కెట్ డిమాండ్ ఉన్నది. మీ ప్రాంతానికి అనుగుణంగా ఉత్తమ రకం ఎంచుకోవడం చాలా ముఖ్యం. ఆర్థిక లాభాలు, ఎకనామిక్ బెనిఫిట్స్. ఉల్లి ఒక మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉన్న కూరగాయ. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందవచ్చు. నిల్వ చేయగల సామర్థ్యం ఉన్న రకాలు ఎక్కువ ధరకు విక్రయించవచ్చు. ఎగుమతులకు అనువైన పంట, ముఖ్యంగా గల్ఫ్ దేశాలకు. ఉల్లి పంటను సరైన సమయంలో మార్కెట్లో అమ్మితే లాభం సాధ్యం. సూచన: ఉల్లి పంట మార్కెట్ ధరలకు చాలా అతీతంగా మారుతుంది, ప్రైస్ ఫ్లక్చుయేషన్. కాబట్టి నిల్వ, ప్రాసెసింగ్ లేదా రైతు ఉత్పత్తి సంఘాల ద్వారా అమ్మకం చేయడం లాభదాయకం.
Thank you for watching. Thank you for watching. Thank you for watching. Please subscribe.